అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో రాజాపేటలోని మత్స్యకారుల నిరసన ఉధృతంగా కొనసాగుతుంది. గడిచిన 31 రోజులుగా పిల్లాపాపలతో కలిసి వేట మాని మత్స్యకారులు దీక్షను కొనసాగిస్తున్నారు. తమకు మద్దతుగా రావాలనుకునే వారిని అడ్డుకోవడంపై మత్స్యకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్కును రద్దు చేయాలని, తమపై నమోదైన కేసులు ఎత్తివేయాలని మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రాంత ప్రజల జీవనోపాధి ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు వరకు మా పోరాటం ఆగదని రాజాపేట మత్స్యకారులు స్పష్టం చేశారు.
ఒక ఎస్ఐ ఉంటాడు, మన బాగా ఇబ్బందులు పెడతారు కాబట్టి డిపార్ట్మెంట్కైనా దేవుళ్ళు అంటాడు, మంచోడు, బాగా ఇబ్బందులు పెడతారు కాబట్టి. ఇంకో సీఏ ఉన్నాడు, ఆయన మనం బాగా టార్చర్ పెట్టి మన మీద దాడి చేస్తారు కాబట్టి ఆయన కూడా డిపార్ట్మెంట్ మంచోడు. మనకి ఎవరైతే శత్రువులో వాళ్ళకాలు మిత్రులు మంచోళ్ళు, మనకి ఎవరు చెడ్డోళ్ళు వాళ్ళకి మంచోళ్ళు. కాబట్టి మనం దయచేసి జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే మాట, మనం వ్యవహరించే తీరు చాలా స్పష్టంగా ఉండాలి. అర్థం చేసుకోండి. పోలీసు వాళ్ళకి చాలా మంచి గుణాలు ఉంటాయి, తెలుసు కదా. నక్కల జిత్తులు మారి నక్క అంటారు కదా, ఆ నక్క కలర్ డ్రెస్ వేస్తారు పోలీసు వాళ్ళకి. పోలీసు వాళ్ళ కలర్ డ్రెస్ ఏంటి? ఏ డ్రెస్ చెప్పండి? నక్క కలర్ డ్రెస్, జిత్తులు మారి నక్క అంటారు. ఆ నక్క కలర్ అవన్నీ మీరు దాన్ని అర్థం చేసుకోవాలా. ఇంటి కొట్టు లంకకి సేటు అంటారు కదా, ఆ గుట్టు లంకకి వెళ్ళకూడదని చెప్పి మాట్లాడుతున్నాను. మన మధ్య సివిల్ డ్రెస్లో మామూలు బట్టలతో వేసుకున్నటువంటి పోలీస్ అధికారులు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళ పట్ల జాగ్రత్తగా వ్యవహరించి.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం, మాది రాజీపేట గ్రామం. గత నెల 31 రోజు నుండి ధర్నా చేస్తున్నాము బుల్డ్రెస్ కంపెనీ మాకు వద్దని. కాకపోతే గతంలో వచ్చిన కంపెనీ వల్ల చాలామందికి పిల్లలు పుట్టకపోవడం, ఉపాధి పోవడం, క్యాన్సర్స్ రావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడేమో ఈ కంపెనీని తీసుకొస్తున్నారు. మా ఎవరు కూడా భూములు ఇవ్వలేదు, కాకపోతే ఇచ్చామన్నట్టుగా అంటున్నారు. బుల్డ్రెస్ కంపెనీ వద్దని ధర్నా చేసినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. ధర్నా చేసేవాళ్ళు కూడా అడ్డుకోవడం గట్టా జరుగుతుంది.
జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. నా పేరు పిక్కి పైడితల్లి. నెల రోజులు పెట్టి దేనికి ధర్నా చేస్తామంటే మా పట్టు కొరకు, మా గ్రామ కొరకు ధర్నా చేస్తున్నాం. ఎందుకు ధర్నా పట్టు కొరకు గ్రామ కొరకు చేస్తున్నారంటే, ముందు ఒక విట్రో కంపెనీ వచ్చి దానివల్ల మోసపోయి మాసిపోయాం కాబట్టి ఇంకో కంపెనీ మాకు వద్దు అని ధర్నా చేస్తున్నాం. మంచి మంచి కంపెనీలు వస్తాయని మా వాళ్ళు ఉన్న ఎకరం 2 ఎకరాల భూములు అమ్ముకున్నారే తప్ప 4 రాష్ట్రాల నుంచి తెగిలేసిన ఈ కంపెనీని మా మెచ్చగారులు తింగరోలు, ఈ తింగరోలు లోకం పెట్టి దానికే ఇచ్చేసారు, దీనికే ఎందుకు ఎవరు అన్న ఉద్దేశం చేత మా ఊరి దగ్గర తీసుకొచ్చారనమాట. చదువుకోలేదు, సంస్కారం లేదు. మరి వాళ్ళు సర్వజ్ఞానం తెలుసుకున్న సంస్కారం ఉన్న వాళ్ళు సింహాసనాల మీద ఎక్కి కూర్చున్న వాళ్ళకి ఈ మత్స్యకారులు చంపాలన్న కంకణం ఎందుకు కట్టుకుంటున్నారు? అలా క్షణం క్షణం మమ్మల్ని చంపి బదులు ఒక్కసారే చంపేసి ఉప్పు పండించుకున్నట్టు దబ్బు పండించుకొని వాళ్ళ సమాధి నిష్ఠల మీద వేసుకోవాలి. లేదంటే కాకినాడ కాడ నుంచి శ్రీకాకుళం దాకా మా కరవాక ప్రాంతం ఎంత ఉన్నదో అంత దూరం మాకు ఇల్లు కట్టేసి, మాకు జట్టి కట్టేసి, మా వాళ్ళు అక్కడ తెగిలేసి అక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు పేటలు కట్టుకోవాలి. లేదంటే మా ప్రాణాలన్న పరితగింతాం కానీ మేము వదలము. ఇంతమంది పోలీసులు పంపిస్తుంది, ఎందుకు పంపిస్తుంది? భూలోకంలో ఎవలాలి మాకి కాదు. ముచ్చి దేవతల్లో తయారై మా ఎక్కడికి వెళ్తే అక్కడ కట్టుకుంటున్నారు. ఎక్కడ బణకని అనేది మనిషిని భయపడి బతికితున్నాం మా వీళ్ళ కోసం. అలా భయపడి రోజు బతికి బదులు ఒకరోజు చెప్పేసి పేటలు కట్టేసుకోవాలి. ఎందుకు మమ్మల్ని ఎలా భయపెడుతున్నారు? నిన్న కలెక్టరమ్మ అయితే ఎంక్వైరీకి సగం మందిని పంపించింది. ఇలా ఎంక్వైరీ ఇంకెందుకు చేయాలి? మా కంపెనీలే కావాలా, మాకు దొబ్బే కావాలనుకుంటే మా పేద ప్రజలల్లా ఎక్కడికో కట్టెట్టుకెళ్ళి మమ్మల్ని తగలబెట్టేయమ్మ. లేదంటే ఎక్కడన్నా ఇల్లు కట్టేసి ఇచ్చేయాలి, ఎక్కడన్నా మాకు జట్టి కట్టేసి ఇచ్చేయాలి, అక్కడ తీసుకెళ్ళి మమ్మల్ని అడిచేయాలి. సడసడం ఎందుకు పెంచి ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఇలా భయపెడుతున్నారు? మా బతకడం ఇచ్చినట్టు కాదు, మనుషులు కదా, మేము మనుషులు కదా, మా మానవ రూపం కదా. ఈ కలెక్టర్లతోని ఈ ఉద్యోగస్తులతోని ఈ 5 సంవత్సరాలు 10 వేలు వెళ్తేనే మనుషులు సునకల్లా సింహాసనం ఎక్కడమను ఆయనకు వాసనలు పెరచడుకుని ఎక్కడ దొబ్బ వస్తుంది అనేది అక్కడ మనుషులు చంపేసి వాళ్ళు సంపాదించుకోవడం. వాళ్ళకి దొబ్బే ముచ్చవా, మనుషులు ముచ్చవా, ప్రాణాలు ముచ్చవా? ప్రాణాలు వద్దు, మేమే బతకాలా, మూడో వేలు అందరూ పోవాలా, గోయిందా నన్ను ఒక్కడే మిగలాలి గోయిందంటే అందరినీ చంపేసి దొబ్బాలు సంపాదించుకొని మా సమాల మీద కట్టేసుకోయి.
ఓకే, నా పేరు సన్యాసరావు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. రాష్ట్ర విభజన తర్వాత కోస్టల్ ఆంధ్ర ఎక్కువగా మనకుంది. ఆ కోస్టల్ తీరం తెలంగాణ రాష్ట్రానికి లేదు. విశాఖపట్నం నుంచి ఆ చివరి వరకు ఉన్న ఈ కోస్టల్ తీరాన్ని మొత్తం పరిశ్రమలు, ఏం పరిశ్రమలు పెడుతున్నారు? కెమికల్ పరిశ్రమలతో మొత్తం నింపినందుకు ఈ ప్రభుత్వం సిద్ధపడింది. మనకేమో ఎస్ఈజెడ్ పేరుతోటి అచ్యుతాపురంలోని పరవరంలో ఫార్మాస్యూటికల్ పేరుతోటి కంపెనీలు పెట్టారు. ఆ కంపెనీలతో అప్పుడే చాలా ఇబ్బందులు అక్కడ స్టార్ట్ అయ్యాయి. ముత్యాలంపాలెం గ్రామం దగ్గర ఆ వ్యర్థ నీళ్లు వెళ్ళి అనారోగ్యాల పాలు ఎక్కువ జరుగుతూ ఉన్నారు. గతంలో మనకి ఇక్కడ రాజయ్యపేట దగ్గరలో హెటిరో డ్రగ్ వచ్చింది. ఈ ఒక్క ఫ్యాక్టరీతోటే 3 కిలోమీటర్ల మేర ఇక్కడ అనారోగ్యాల పాలయ్యే పరిస్థితి ఇన్ని సంవత్సరాలుగా ప్రజలందరూ అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తాయని ప్రభుత్వాలు ఓదరగొడుతున్నాయి. ఉపాధి ఎవరికి వస్తుంది? కెమికల్ ఫ్యాక్టరీస్లో ఓన్లీ కెమిస్ట్రీ చదివిన వాడికి మాత్రమే వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం 10th class intermediate ఆ మాత్రం చదివిన వాళ్ళే. అందరూ కూడా వేట మీద సముద్రం మీద బతికే వాళ్ళే.
ఈ కెమికల్ ఫ్యాక్టరీల వల్ల సముద్రంలో జీవరాశులన్నీ చనిపోతే ఆ వేట కూడా వీళ్ళకి మిగలదు. ఇటువంటి దుర్మార్గమైన కంపెనీలని ఈ ప్రాంతంలో వద్దని పేరుతో ప్రజా ఉద్యమం ఇక్కడ 31వ రోజుకు చేరుకుంది. రాజయ్యపేట గ్రామస్తులు 31 రోజులుగా డ్రగ్ పార్క్ మాకు వద్దు అని ఒకే ఒక అంశం మీద పోరాడుతున్నారు. దీనిలో చర్చించాల్సింది ఏమీ లేదు. ప్రభుత్వాలు ఆలోచించాలి. ఈ కెమికల్ ఫ్యాక్టరీని తాండవాలో పెడతామంటే ఈ పార్కు మాకు వద్దు అంటే నందూరు, ఆ నందూరు నుంచి తీసుకొచ్చి మనకు పెట్టారు. ఇక్కడ ప్రజల అమాయకులని వీళ్ళ ప్రాణాలను హరించినందుకు ఇక్కడ పెట్టారు. వీళ్ళెవరికి భూములు లేవు, భూములు ఉన్న వాళ్ళ శాతం తక్కువ. ఈ మత్స్యకారులందరూ సముద్రం మీద బతికేవాళ్లే. మా జీవనోపాధిని కొట్టద్దు అని వాళ్ళు ఏకగ్రీవంగా ఒకే ఒక నినాదంతో చేస్తున్న ఈ పోరాటానికి మేము అందరూ మద్దతుగా నిలబడతాం. బల్క్ డ్రగ్ పార్క్ని రద్దు చేసే వరకు ఈ పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.